హలో అండి అందరికీ నమస్కారం జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది తరువాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు భారీ శుభవార్త హైకోర్టు సంచలన తీర్పు ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది తరువాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు మరియు అంతకుముందు రిటైర్డ్ అయిన కొంతమంది పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం పదహారు లక్షలకు పెంచిన గ్రాట్యుటీని తమకు కూడా అమలు చేయాలని కోరుతూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను ప్రస్తుతం విచారణ దశలో ఉన్నాయి ఈ కేసుల భవిష్యత్తుపై ఇటీవలే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు ఆశాజనకంగా కనిపిస్తుంది తెలంగాణ హైకోర్టు తీర్పు ఒక మైలురాయి నిన్నటి రోజున ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించిన తెలంగాణ హైకోర్టు ఒక కీలక తీర్పును వెలువరించింది ఈ కేసులో యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదు అని స్పష్టం చేసింది అంతేకాకుండా పదవీ విరమణ చేసిన లేదా మరణించిన వారికి కూడా పెంచిన గ్రాట్యుటీని ఇవ్వవలసిందే అని తీర్పునిచ్చింది ఈ కేసులో పెంచిన గ్రాట్యుటీ రెండు వేల పదిహేడు నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది అయితే గౌరవ హైకోర్టు మాత్రం పెంచిన తేదీ నుంచి కాకుండా రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిలో పదవీ విరమణ చేసిన వారందరికీ కూడా అమలు చేయాలని ఆదేశించింది ఈ తీర్పు గ్రాటిటీ హక్కు స్వభావం మరియు దాని అమలు తేదీపై స్పష్టతనిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానంపై అభ్యంతరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు అమలు చేస్తూ గ్రాట్యుటీ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి పెంచిన పదహారు లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ రెండు ద్వారా పేర్కొంది గతంలో ఈ విధంగా లేదు పిఆర్సీ కమిషన్ ఏదైనా పెంచినా లేదా తగ్గించినా అది ఆ పిఆర్సి కాలానికి సంబంధించిన ఉద్యోగులందరికీ వర్తించేది కానీ ప్రస్తుత విధానం పిఆర్సి నిబంధనలకు విరుద్ధంగా ఉందని పెన్షనర్లు ఆరోపిస్తున్నారు ఉదాహరణకు ఒక ఉద్యోగి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేసి పెంచిన గ్రాట్యుటీ జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు కావడంతో ఆ ఒక్క నెల వ్యవధిలోనే దాదాపు నాలుగు లక్షల రూపాయలను కోల్పోయారు అలాగే ఇతర పెన్షనర్లు కూడా పెద్ద మొత్తంలో నష్టపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రాట్యుటీని ఒక నిర్దిష్ట తేదీ నుంచి మాత్రమే అమలు చేయడం అనేది ఇల్లీగల్ అండ్ వైలేటివ్ ఆఫ్ ఆర్టికల్ ఫోర్టీన్ నైన్టీన్ అండ్ ట్వంటీ వన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని పిటిషన్లో పేర్కొన్నారు అంటే సమానత్వ హక్కు జీవించే హక్కు వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే చర్యగా దీన్ని పరిగణిస్తున్నారు న్యాయ పోరాటం మరియు పూర్వ చరిత్ర గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇలాంటి సమస్యలే తలెత్తాయి రెండు వేల ఐదు రెండు వేల పది మరియు రెండు వేల పదిహేడు పిఆర్సీలలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయడం ద్వారా అనుకూలమైన తీర్పులు పొందారు రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో సవాలు చేసినప్పటికీ సుప్రీంకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు ఇస్తూ ప్రభుత్వాల పిటిషన్లను కొట్టివేసింది ఈ చరిత్రను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది తరువాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు అలాగే అంతకుముందు రిటైర్డ్ అయ్యి నష్టపోయిన వారు కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు ఈ కేసులు ప్రస్తుతం హైకోర్టులో హియరింగ్ దశలో ఉన్నాయి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో వాయిదా పడిన తరువాత ఈ కేసులకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఇంకా అందుబాటులో లేవు భవిష్యత్ ఆశలు తెలంగాణ హైకోర్టు ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చిన ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లలో ఆశలు రేకెత్తించింది గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు అనే సూత్రాన్ని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో సమర్థించింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల కేసు హియరింగ్ మొదలైనట్లయితే తుది తీర్పు పెన్షనర్లకు అనుకూలంగానే రావచ్చని వారు ఆశిస్తున్నారు గ్రాట్యుటీ పెంపు ఒక నిర్దిష్ట తేదీ నుంచి మాత్రమే అమలు చేయడం పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం మరియు ఉద్యోగుల హక్కులను కాలరాస్తుందని పెన్షనర్లు వాదిస్తున్నారు ఈ న్యాయ పోరాటం గ్రాట్యుటీని పొందే అర్హత తేదీపై ఒక స్పష్టతను ఇస్తుందని భవిష్యత్తులో ఇలాంటి అన్యాయాలు జరగకుండా నిరోధిస్తుందని ఆశిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు కూడా తమకు అనుకూలమైన తీర్పు వస్తుందని నమ్మకంతో ఉన్నారు ఇది వారికి భారీ ఆర్థిక ఊరటను కలిగిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్